అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, మార్పు మార్పు అన్నారు. మార్పు ఎంత కావాలనో అంత మార్పు ఉరుక్కుంటూనే వచ్చింది. ఎవరు ఊహించనంత మార్పు వస్తానే ఉన్నది. ఇంకా జరగకూడని మార్పులన్నీ జరుగుతానే ఉన్నాయి. అది మన తెలంగాణలో మనం కోరుకున్న మార్పు ఇదేనా అని ప్రజలు ఆశ్చర్యపోయేంత మార్పు వస్తున్నదొల్లా. ఏవి అవసరమో ఏవి అవసరం లేదో ఒక ఆలోచన లేకుండా ముందడుగు పోతా ఉన్నది ఈ సర్కార్ అని చెప్పుకోవచ్చు. ఏమో అంటారు కదా, ఏదో సామెత ఉన్నది కదా, అవసరం లేని అన్ని అవసరం ఉన్న అన్ని బయట వారేసి గిన్నె తల అవతల వారేసి రాయి రప్ప లోపటేసుకున్నాడట. ఏమో గట్లాంటి కార్యక్రమాలే ముంగటేసుకుంటా ఉన్నది ఈ సర్కార్ అని చెప్పుకోవచ్చు. పోయిన ప్రభుత్వము 200లుగా, సరే పెన్షన్ ఎప్పటి నుంచో కొనసాగుతానే ఉన్నది, 200లుగా ఉన్న పెన్షను 2016 రూపాయలుగా చేసి కట్టెబట్టి కుంటుకుంటా నడుచుకునే ముసలవ్వలకు, కండ్లు లేని కాళ్ళు లేని వికలాంగులకు ప్రతిష్టాత్మకంగా ఆసరా పెన్షన్ అని చెప్పేసి ఆ పథకాన్ని ముంగటికి తీసుకుపోకుండా వాళ్లకు చేయూతనిచ్చుకుంటా ముంగటికి పోయింది గత సర్కార్. 2016 రూపాయలు ఇస్తున్న పెన్షన్ను మేము అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి ప్రచారంలో దాన్ని మేనిఫెస్టోలో ఎజెండాగా మార్చుకొని తుక్కుగూడ సభ వేదికగా ప్లకార్డులు పెట్టుకొని ప్రచారం చేసిండ్రు కాంగ్రెస్ పార్టోళ్ళు. ఇప్పుడు పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఎవరికి అందుతుంది అనేది ఒకసారి ఆలోచన చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ మాటలు మాట్లాడేది ఉండే. పెన్షన్లు ఆషామాషిగా ఎవరికి రావు, పూర్తిగా అబ్జర్వేషన్ అయిన తర్వాతనే పెన్షన్లు రాస్తారు. ఎట్లొస్తాయి ఉట్టిగా పెన్షన్లు? ఇప్పుడు నేను పోయి అడుగుతా, నాకు ఏం వంకరు ఉన్నదని పెన్షన్ ఇస్తారు చెప్పుండ్రి. పైరవీలు చేయంగానే పైరవీలు అవుతాయా? పైరవీలతోని నడిచిన పింఛన్లన్నీ కట్ చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏ ఉద్దేశంతో ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు అనేదైతే అర్థమైతలేదు. ఒకటి మాత్రం అర్థమైతా ఉన్నది, ఇప్పటి వరకు ఏలు పెట్టిన అన్ని ప్రతీది, అటు రైతు బంధు తీసుకోవచ్చు, ఇంకా వేరే వేరే కార్యక్రమాలు తీసుకోవచ్చు, పోయిన ప్రభుత్వం పెట్టిన పథకాలు తీసుకోవచ్చు, వాటికి ఎసరు పెట్టుకుంటా వాటికి ఎగనామం పెట్టుకుంటా వస్తానే ఉన్నది, వాటిని అటుకు మీద వారేస్తూ వస్తానే ఉన్నది. పేరు మార్చి పెట్టినప్పటికి కూడా ఆ పేరు మార్చిన పథకాలను కూడా అమలు చేయలేకపోతుంది ఈ సర్కార్ అని మనకు అర్థమైతా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ రైతు బంధును తీసుకున్నట్లయితే 5 ఎకరాల లోపున్నలకే వేస్తాం, 10 ఎకరాల లోపున్నలకే వేస్తాము అని చెప్పేసి ఎంతవరకు కటింగ్ కట్ ఆఫ్ పెడతారో ఒకటి నిర్ణయానికి రాకుండా ఇక వీళ్ళకేస్తాం వాళ్ళకేస్తాం అని చెప్పేసి రైతన్నల టెన్షన్ మోపు చేసిండ్రు. ఇప్పుడు పెన్షన్ల మీద వడ్డరు అనేది ఒకటైతే క్లారిటీగా అర్థమైతా ఉన్నది. సన్న బియ్యము సన్న వడ్లకే బోనస్ అని చెప్పేసి మాట్లాడిండ్రు. మేనిఫెస్టోలో అట్లా పెట్టుకోలేరు, దొడ్డు వడ్లతో సహా దొడ్డు వడ్లు సన్న వడ్లు అని ఏం మెన్షన్ చేయలేరు వాళ్ళు. తర్వాత ఏం చేసిర్రయ్యా అంటే ఈ బోనస్ విషయం నుంచి తప్పించుకోవడానికి ఖాళీ సన్న వడ్లకే ఇస్తాము బోనస్ అని చెప్పేసి తెర మీదకి తీసుకొచ్చిండ్రు. ఆ సన్న వడ్లకు కూడా ఇచ్చే సందర్భాలు ఇప్పుడు కనబడతలేవు.
ప్రతిదానికి మొండి చేయి చూపెట్టుకుంటా పోతానే ఉన్నది ఈ సర్కార్. ఆ సన్నవడ్లు దొడ్డు బియ్యం దొడ్డు వడ్లు అన్నప్పుడు కూడా ఆ సన్నవడ్లకు కూడా ఎవిటికి ఇస్తారు, ఏ రకాలకి ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారనే ఒక వివరణ ఇయ్యలేని పరిస్థితి. ఇప్పుడు రైతు బంధు కూడా ఇయ్యలేని పరిస్థితి. రైతు బంధు ఇస్తారా ఇయ్యరా, ఈసారన్న పంట పెట్టుబడి సాయం అందిస్తారా అందించలేరా అనేది అసలు చెప్పలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏ మంత్రిని అడిగినా కూడా అసలు సరైన సమాధానం ఇయ్యని పరిస్థితులు. మరి ఉన్నదాన్ని ఉన్నట్టుగా అట్లనే కొనసాగించక అందులో ఏళ్ళు పెట్టి మరి కావాల్సుకొని వాటికి ఎగనామం పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి సర్కారోళ్ళు జనాలకు బాగా అర్థమవుతా ఉన్నది. మరి ఈ ముచ్చట ఎలక్షన్లకు ముందుగాడ చెప్తే జనాలు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆ నిర్ణయం తీసుకునేటోళ్ళు కదా. మొత్తం మీద ఎలక్షన్లు అయిపోయినాయి, గట్టెక్కినాం అనుకుంటా ఉన్నారు. అన్నిటికీ కోతలు పెట్టే దిశగా ముంగటికి పోతా ఉన్నారు. ఇచ్చిన 6 గ్యారంటీల ముచ్చట అసలే మర్చిపోయినరు. 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలుగా చేస్తాము, చేయూత కింద అందిస్తామని చెప్పినోళ్ళు ఇలా అసలు పింఛన్లకే ఎసరు పెట్టుడేంది అని చెప్పేసి పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎట్లా పైరవీలతోని పింఛన్ ఇయ్యొస్తుందా? ఇప్పుడు నేను వికలాంగురాలు సర్టిఫికెట్ తీసుకొని పోతేనే కదా అక్కడ పెన్షన్ ఇచ్చేది. వృద్ధులు ఈ ఏజ్ ఇంత లిమిట్ 60 ఏళ్ళు పైబడినోళ్ళక 50 ఏళ్ళు పైబడినోళ్ళక అని పెట్టిరు కదా, ఆ ఏజ్ పైబడినోళ్ళకే కదా ఆధార్ కార్డు బట్టే కదా పెన్షన్లు రాసింది. మొత్తం మీద ఏం లేదోలా, ఆడలేక ఎగరలేక పందిరి కురసగైంది, ఆడలేక గజ్జలు పాతగైనాయి అన్నట్టు ఏమీ లేదు. డైవర్షన్ పాలిటిక్స్ తప్ప వాళ్ళు అమలు చేసేది ఏమీ లేదని ఇక్కడ దీనితో క్లియర్ కట్గా అర్థమైంది. ఇన్ని రోజుల నుంచి అర్థమైతా వస్తానే ఉన్నది, కానీ ఈ అంశంతో క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. మొత్తం మీద పెన్షన్లను ముట్టుకుంటే మాత్రం ఆగమైతారు. ఏం చెప్పినాము మనం చెప్తానే ఉన్నాము, కొద్దో గొప్ప మంచి పనులు చేస్తేనన్నా ఇప్పుడు ప్రజలలో ఉనికిని కోల్పోకుండా ఉంటారు ఈ సర్కారు వాళ్ళు అనుకున్నాం. కానీ వాళ్ళు తాపకోటి ముంగటేసుకుంటా పోతానే ఉన్నారు. ముందుగాల కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, తర్వాత ఏదైతే ప్రతిష్టాత్మకంగా పోయిన ప్రభుత్వం చేపట్టిందో ఆ అంశాలను తెర మీదకి తీసుకుంటా అవి మొత్తం మైనస్ అని నిరూపించే ప్రయత్నం చేసే పనిలో ఉన్నారు. ఆ పనినే ముంగటేసుకున్నారు అనేది ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ఇటు గొర్రెల పంపకానికి కూడా గొర్రెల పంపిణీ పథకం ఏదైతే ఉన్నదో గొల్ల కురుమలకు గొర్రెల పంపిణీ పథకానికి కూడా ఎసరు పెట్టిండ్రు. ఆ గొల్ల కుర్మలు ఏవైతే కట్టినరో ఆ డీడీలు కూడా గత 2 నెలల నుంచి వాపస్ ఇచ్చుకుంటా వస్తానే ఉన్నారు. ఆ పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. మొత్తం మీద ఈ పెన్షన్లకు కోత అని చెప్పేసి వీళ్ళు ఏదైతే అవ్వాతాతలకు, ముసలోళ్లకు, అట్లనే వికలాంగులకు ఇచ్చే ఆసరా పెన్షన్ల మీద కూడా వీళ్ళ కన్ను పడ్డది అంటే ఎంతవరకు ఈ మార్పు అనేది దారితీస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి మార్పు మార్పు అనుకుంటా ప్రజలను కష్టాలకి నెట్టేసే మార్పులే ఉన్నాయి, కానీ ప్రజల జీవన విధానాన్ని ఇంకా కొద్దిగా మెరుగుపరుద్దామని ఆలోచన చేసినట్లుగా ఆ దిశగా ముంగడికి పోయినట్లుగా ఈ సర్కార్ అయితే కనబడతలేదు. మరి చూద్దాం, పొంగులేటి వ్యాఖ్యలైతే హల్చలైతున్నాయి, దుమారం రేపుతా ఉన్నాయి సోషల్ మీడియాల. పెన్షన్దారులల్లా ఒక ఆవేదన, ఒక టెన్షన్కు గురయ్యేటట్టు చేసిన ఈ పొంగులేటి మాటలని చెప్పుకోవచ్చు.